హాయ్, Sudharani kitchen స్వాగతం. ఈరోజు నేను పొట్లకాయ ఫ్రై ఎలా చేయాలో తయారు చేసే విధానం చూపిస్తాను, చూడండి. ఓకేనా? ఈరోజు నేను చేసే కూర పొట్లకాయ ఫ్రై. దీనిలోకి పసుపు ఉప్పు తీసుకొని దీన్ని కడిగి, పొట్లకాయని బాగా కడిగి పసుపు ఉప్పు వేసి బాగా దీన్ని వైట్ అంతా పోయేటట్టు బాగా రుద్దాలన్నమాట. రుద్ది ఆ తర్వాత ఇట్లా గ్రీన్గా వచ్చిన తర్వాత కడిగేసి కట్ చేసి ముక్కలు చేసుకోవాలి. ఇది బాగా ఉప్పు పసుపు వేసి వాటర్ వేసి కడిగి బాగా రుద్దిలకి రుద్ది కడిగి పెట్టుకున్న పొట్లకాయ ఇది. దీన్ని కట్ చేసి ముక్కలు చేసి పెట్టుకుందాము. ఈ వైట్ అంతా పోయిందనమాట, గ్రీన్గా వచ్చిన దీన్ని కట్ చేసి ముక్కలు చేసి పెట్టుకుందాం. ఈ లోపల ఉన్న విత్తనాలన్నీ తీసుకొని పడేసి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి దీన్ని. దీంతో ఒక స్పూను సాల్ట్ వేసాను, ఒక అర స్పూను పసుపు వేసాను అనమాట. దీన్ని స్లిప్ అయింది, మీకు చూపించలేదు. వేసి దీన్ని బాగా ఇట్లా కలుపుకొని మొత్తం దీంట్లో వాటర్ వస్తుంది, ఆ వాటర్ అంతా పిండి వేసుకోవాలి. వాటర్ పిండి తర్వాత తాలింపులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా వాటర్ పిండాలి. కలుపు కలిపితే ఇదంతా చక్కగా వాటర్ వచ్చేస్తుంది బయటికి. వాటర్ అంతా పిండుకొని కూరలో వేసుకొని తాలింపులో వేసుకోవాలి. వాటర్ అంతా పిండేద్దామా? అలా పిండేద్దాం. పిండి తీసుకుందాం పక్కన. ఇందు ముక్కలన్నీ పిండేస్తే ఇగో వాటర్ ఇన్ని వచ్చాయన్నమాట. ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ పోసేసాను. నాలుగైదు స్పూన్లు ఉంటాయి అన్నమాట. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేడెక్కాక తాలింపు వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది, తాలింపు వేసేసుకుందాం. ఎండుమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు, ఇంకా ఉల్లిపాయ తాలింపు గింజలు వేసాము కదా. ఇవి వేయించినాక ముక్కలు వేసి కలిపేద్దాం. తాలింపు వేగింది, ఇంకా దీన్ని దీనిలో పొట్లకాయ ముక్కలు వేసేసుకుందాం.
ఇందాక ఉప్పు పసుపు వేసి దానిలో కొంచెం పిండాం కదా, ఇంకొంచెం పసుపు వేసుకుందాం. ఆల్రెడీ పసుపు ఎక్కువ వేయబడలేదు అన్నమాట. అలాగే సాల్ట్ కూడా తగ్గించేసుకోవాలి. ఆల్రెడీ కూరలో ముక్కలు పిండేటప్పుడు ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించేసుకుంటే సరిపోతుంది. దీన్ని మీడియం ఫ్లేమ్లో వేయి ఫ్రై చేసుకోవాలి. పావు గంట పట్టుద్దిలేండి ఫ్రై చేసేటప్పుడు. నిన్నే నిన్నే చేరుకుని కుసుమించే గంధం నేనవని, ప్రతి జన్మ పువ్వై పుడతా నిన్నే చేరి మురిసేలా, నీలోన నన్ను ఉండని, నిన్నే నిన్నే చేరుకుని కుసుమించే గంధం నేనవని, ప్రతి జన్మ పువ్వై పుడతా నిన్ను చేరు మురిసేలా. కొంతసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేద్దాము. ఫ్రై వచ్చింది. ఫ్రైని ఎప్పుడు కూడా మధ్య మధ్యలో కలిపెట్టుకుంటూ ఉండాలి, పక్కకి వెళ్ళేదానికి లేదు, మాడిపోద్ది లేకపోతే. లేకపోతే కొంచెం మూత పెట్టి సిమ్లోనే పెట్టుకోవాలి. అది కొంచెం తడి తడిగా ఉంటుంది, ఎక్కువ డ్రై అయినట్టు రావాలన్నమాట ఫ్రై లాగా. ఎవరు కూడా ఈ రోజుల్లో యూత్ అనేవాళ్ళు వంట నేర్చుకుని పెట్టుకోవాలమ్మా పక్కన. ఎంత చదువులు చదువుకున్నా జాబులు చేసినా, మన కరోనా టైంలో చూడు కలెక్టర్తో సహా తన వంట తనే చేసుకోవాల్సి వచ్చింది. ఆ రోజుల్లో పని వాళ్ళు కూడా దగ్గరికి రాలేదన్నమాట. అబ్బాయిలైనా అమ్మాయిలైనా ప్రతి ఒక్కరు వంట నేర్చుకుని పక్కన పెట్టుకుంటే అవసరమైనప్పుడు ఉపయోగించుకోవచ్చు, ఫీల్ అవ్వాల్సిన పనే లేదు. ఫ్రై అయింది పొట్లకాయ కూర. పొట్లకాయ అయినా పొట్లకాయ అయినా రెండు రెండు ఒకే భాష అన్నమాట, ఒకే పదము. దాన్ని అర్థం చేసుకోండి. ఎక్కువ మనకి పొల్లకాయ పొల్లకాయ అని అంటుంటాం కాబట్టి చిన్నప్పటి నుంచి అదే మాట వస్తుంది అన్నమాట. పొట్లకాయ అన్నా పొల్లకాయ అన్నా ఒకే. అయిపోయింది కదా, కారం వేసేసుకుందాం. కొబ్బరి కారం ఒక రెండు స్పూన్లు వేసేసుకుంటే సరిపోతుంది. కలిపెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాము. అయిపోయింది ఫ్రై. ఒక బౌల్లో తీసేసుకుందాం. పొట్లకాయ ఫ్రై తయారు చేయడం రెడీ అయిపోయింది. టేస్ట్ చెప్తాను.
కారం ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. ఏమైనా మనం చేసిన కూరని కూరని ఉప్పు కారాలు ఒక క్వాలిటీని బట్టి పెంచుకోవడం, తక్కువ అయితే తగ్గించుకోవడం, అంతే. కరెక్ట్గా వేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, నా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.